శ్రీసత్యసాయి జిల్లా ధర్మవరంలోని చేనేత కుటుంబాలను మరమగ్గాలు కుంగతీస్తున్నాయి. పెచ్చుమీరుతున్న పవర్ లూమ్స్ చేనేతల జీవితాల్ని చీకటిమయం చేస్తున్నాయి. వారమంతా కష్టపడి నేసిన చీరను అమ్ముకోలేక అగచాట్లు పడుతున్నారు. వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి కడుపు నింపకపోతుండటంతో నేతన్నలు ఇతర పనులకు మళ్లుతున్నారు. ధర్మవరం పట్టు చీరలకు ఉన్న డిమాండ్ను మరమగ్గాల వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు.
ధర్మవరం అనగానే గుర్తొచ్చేది నాణ్యమైన చేనేత పట్టుచీరలు. ఆ నాణ్యతకే ఎసరుపెట్టి కొనుగోలుదారులను మోసగిస్తున్నారు పవర్లూమ్స్ వ్యాపారులు. దశాబ్దాల చరిత్ర కలిగిన వంశపారంపర్యంగా వేలాది కుటుంబాలు జీవనం సాగిస్తూ వస్తున్న చేనేత మగ్గాల స్థానంలోకి వచ్చిన మరమగ్గాలు నేతన్నలను కోలుకోలేని దెబ్బ కొడుతున్నాయి. ప్రభుత్వాలు కూడా మరమగ్గాలనే ప్రోత్సహిస్తూ ఉండటంతో చేనేత వస్త్రాలకు ఆదరణ కరువవుతోంది. పవర్లూమ్స్ పైన తయారైన పట్టుచీరలనే చేనేత చీరలుగా విక్రయిస్తూ వ్యాపారులు కొనుగోలుదారులను తీవ్రంగా మోసం చేస్తున్నారు.
మేము ఒక చీర నేయడానికి వారం రోజులు పడుతుంది. అదే మరమగ్గంలో అయితే ఒక్క రోజుకే నేయచ్చు అనమాట ఆ చీర. ఒకప్పుడు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ చేనేత వృత్తిని నమ్ముకొని దాదాపు ఐదు లక్షల మంది జీవనం చేసేవారు. ఈరోజు ఐదు వేలకు మించి లేరు. మరమగ్గాలు పెరిగిపోతా ఉన్నాయి.
చేనేత మీద నేసే రకాలన్నీ కూడా పౌర్లూమ్స్ మీద వేసుకుని చేస్తూనే ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ వారు అంతా చేనేత అంటే జౌళి శాఖ మంత్రి ఉండారు, కేంద్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఉండారు. ఉన్నప్పటికైనా కూడా చేనేతని మూలం పడేటట్లు చేస్తున్నారు వాళ్ళు, చెవుడు పట్టించుకోవడం లేదు.
మేము మరమగ్గాల వల్ల అయితే చాలా నష్టపోతున్నాం సార్. ఎందుకంటే ఈ చీరలకి గిట్టుబాటు లేకుండా ఉంది, ఆ చీరలకు గిట్టుబాటు ఎక్కువ అయిపోతుంది, ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, అది దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఎక్కువ రోజులు మనకి కానీ రావు, మాకు కష్టం ఎక్కువ ఉంది, దీనికి చీరల రేటు కానీ తక్కువ ఉన్నాయి సార్.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇరవై ఏళ్ల క్రితం నలభై వేల చేనేత మగ్గాలు ఉండేవి. ఎనభై వేల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందేవారు. ప్రస్తుతం మగ్గాల సంఖ్య తొమ్మిది వేల ఐదు వందలకు పడిపోయింది. మరమగ్గాలు ధర్మవరంలోకి ప్రవేశించినప్పుడు ప్రభుత్వం అనేక నిబంధనలు విధించింది. ధర్మవరం పట్టు వస్త్రాలకు ప్రత్యేక గుర్తింపునిచ్చి పదకొండు రకాల పట్టు వస్త్రాలను కేవలం చేనేత మగ్గాలపైనే తయారు చేయాలన్న నిబంధన పెట్టారు. పవర్లూమ్స్ వ్యాపారులు క్రమంగా ఈ పదకొండు రకాలను కూడా యంత్రాలపై తయారు చేస్తూ నేతన్నల కడుపు కొడుతున్నారు. చేనేత కుటుంబాలు వారం పాటు శ్రమించి నేసే చీరల్ని యంత్రాలు ఒకే రోజులో తయారు చేస్తున్నాయి. వీటి ఉత్పత్తి ఎక్కువగా ఉంటుండడం, ధర తక్కువగా ఉంటుండడంతో ప్రజలు వీటి కొనుగోలుపై సహజంగానే ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఇలా చేనేత వస్త్రాలు క్రమంగా ఆదరణ కోల్పోతున్నాయి.
Reservation act nineteen eighty five ప్రకారం పదకొండు రకాలు అనేటివి పవర్లూమ్లో తయారు చేయకూడదు. కానీ దురదృష్టవశాత్తు ధర్మవరంలో ధర్మవరం పట్టు చీరని సేమ్ టు సేమ్ ఏ విధంగా అయితే చేనేతలో తయారు చేస్తామో ఆ విధంగానే పవర్లూమ్లోనూ తయారు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్నటువంటి మాస్ వీవర్స్ కొంతమంది కావచ్చు, అక్కడ పర్చేజ్ చేస్తున్నటువంటి ట్రేడర్స్, షోరూమ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా పవర్లూమ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. పవర్లూమ్ చీరని పవర్లూమ్గా అని అమ్మండి, ధర్మవరం పట్టు చీరని ధర్మవరం చేనేత పట్టు చీరగానే అమ్మండి, ఎవరికి కస్టమర్స్కి ఏది లైక్ అయితే వాళ్ళు అదే కొంటారని చెప్తున్నాము. కానీ ఓవరాల్గా పవర్ లూమ్ రావడం వల్ల మా చేనేత పరిశ్రమకు చాలా దెబ్బతింటుంది.
ఇప్పుడు దీనికి వచ్చే రేషం అంతా కూడా పౌర్ణం వాళ్ళు వాడుకుంటున్నారు వాడుకుంటున్నారు కాబట్టి ఇది రేషం ముడి చరకు చాలా రేటు పెరిగిపోయింది. ఇది రోజు చీర కాదు, హ్యాండ్లూమ్లో వారం పడుతుంది చీర తయారైతే. అది రోజుకు ఒక చీర తయారు చేస్తారు, కానీ వాళ్ళు తక్కువ రేటుకి ఇస్తున్నారు. మేము తక్కువ రేటుకి ఇస్తే మాకు గిట్టుబాటు కాదు. పౌర్లూమ్ వాళ్ళకైతే ఐదు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. హ్యాండ్లూమ్ వాళ్ళకి వచ్చేసి రెండు వందల యూనిట్లు ఇస్తా ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం సార్.
పవర్ లూమ్స్పై వేలాది చీరలు తయారు చేస్తూ చౌకగా ఇస్తుండటంతో విజయవాడతో పాటు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి షోరూంల యజమానులు ధర్మవరానికి వచ్చి వేల సంఖ్యలో చీరలు కొంటున్నారు. మరమగ్గాలు రాక పూర్వం వ్యాపారులు మాస్టర్ వీవర్లకు ముందుగానే ఆర్డర్లిచ్చి చేనేత పట్టుచీరలు కొనుగోలు చేసేవారు. ప్రస్తుతం మాస్టర్ వీవర్స్ వద్ద నేత చీరలు అడిగే వ్యాపారులే కరువయ్యారు. దీంతో చాలామంది మాస్టర్ వీవర్లు చేనేత మగ్గాలను వదిలేసి పవర్లూమ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి కుటుంబ పోషణ కోసం చిన్నా చితకా పనులు వెతుక్కుంటున్నారు.
వాళ్ళు ఉన్నవాళ్ళు ఒక్కొక్క మగ్గం పది లక్షలు అవుతుంది, వాళ్ళు మాత్రం వేసుకొని బాగుపడుతున్నారు. కానీ పది మందికి ఉపాధి ఉండే కార్మికులకు వచ్చే పని ఒక్కరే చేస్తున్నారు. దానివల్ల ఒకరికే పోతుంది. ఈ తొమ్మిది మంది ఈదనబడి మరి కూలీలుగానో బేల్దారులుగానో చివరకు రోడ్డు మీద బండ్లు పెట్టుకొని అడుక్కునే స్థితికి వచ్చింది.
జిఐ యాక్ట్ ఉన్నా కానీ ధర్మవరంలో విచ్చలవిడిగా పౌరులు మగ్గాలు వేస్తున్నారు. వీటిని అరికట్టాల్సిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు తప్ప ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చి ఒకటి రెండు మగ్గాలు ఉండే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు తప్ప ఐదు పది ఇరవై ముప్పై యాభై ఇట్లా వంద మగ్గాలు వేసిన వాళ్ళ జోలికున పోవడం లేదు వీళ్ళు. వాళ్ళకి ఎందుకు ఆ డిపార్ట్మెంటే ఎందుకు, వాళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తున్నారు?
అనాదిగా వస్తున్న చేనేత వృత్తిని పరిరక్షించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని పలువురు సూచిస్తున్నారు.